Telangana లో తొమ్మిది మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మైన్స్ అండ్ జియాలజీ డైరెక్టర్ గా సురేంద్ర మోహన్ కు పూర్తి బాధ్యతలు అప్పగించింది. హార్టికల్చర్ డైరెక్టర్ గా Asmin Basha, Telangana mineral development vice chairman గా మల్సూర్ ను నియమించింది. ఇక ములుగు జిల్లా అదనపు కలెక్టర్ గా సిరిజను నియమించగా మైనార్టీ వెల్ఫేర్ స్పెషల్ సెక్రటరీగా ఇక్బాల్ ను అపాయింట్ చేసింది. ఇటు ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డైరెక్టర్ గా నిర్మలా క్రాంతిని నియమించగా H and M H M H M and W F joint సెక్రటరీగా వినయ్ కృష్ణారెడ్డికి బాధ్యతలు అప్పగించింది. ఇటు H M D A special grade additional collector గా అసదుల్లాకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
ఏషియాలో ఇప్పటికే రాష్ట్రంలో తొమ్మిది మంది ఐఏఎస్లకు సంబంధించి అదనపు బాధ్యతల నుంచి కూడా తొలగిస్తూ పూర్తి బాధ్యతలు ఇస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పలువురు ఐఏఎస్లను కూడా బదిలీ చేస్తూ కూడా ఇప్పటివరకే నిర్ణయం తీసుకుంది. మైన్స్ అండ్ జియాలజీ డైరెక్టర్ గా సురేంద్ర మోహన్ ఇప్పటివరకే ఆ అదనపు బాధ్యతలు నుండి పూర్తి బాధ్యతలు ఇస్తూ కూడా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పొచ్చు. దీంతో పాటుగా హార్టికల్చర్ డైరెక్టర్ గా Yasmin Basha, Telangana mineral development vice chairman గా మన్సూర్, ములుగు జిల్లా అదనపు కలెక్టర్ గా బి శిరీజ, వీరితో పాటుగా మైనారిటీ వెల్ఫేర్ స్పెషల్ సెక్రటరీగా Iqbal, women child welfare director గా నిర్మలా క్రాంతి, హెచ్ మరియు ఎఫ్డబ్ల్యూ జాయింట్ సెక్రటరీగా వినయ్ కృష్ణారెడ్డి, వీరితో పాటుగా హెచ్ఎండిఏ స్పెషల్ గ్రేడ్ అదనపు కలెక్టర్ గా అసదుల్లా కూడా నియమిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కాసేపటి క్రితమే ఉత్తర్వులు కూడా జారీ చేస్తే మరికొంతమంది ఐఏఎస్ లకు సంబంధించిన ఉత్తర్వులు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఐఏఎస్ లకు సంబంధించినందుకు మాత్రం ఉత్తర్వులు ఎప్పుడు రాబోతున్నాయనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ఈ కలెక్టర్లకు సంబంధించినందుకు మాత్రం కొన్ని శాఖలకు సంబంధించిన అదనపు కలెక్టర్ కావచ్చు, దాంతో పాటుగా అదనపు బాధ్యతలు ఎవరైతే ఉన్నాయో వారిని పూర్తి బాధ్యతలు ఇస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావించింది. అందులో భాగంగానే కలెక్టర్లకు సంబంధించిన కావచ్చు, అదేవిధంగా ఐఏఎస్ అధికారులకు సంబంధించి అదనపు బాధ్యతలు నుంచి కూడా పూర్తి బాధ్యతలు ఇస్తూ కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం అయితే తీసుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right, thank you Praveen.